ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జగన్ పై బాంబు పేల్చిన మంత్రి, ఇంతకీ ఎవరా మంత్రి, పేల్చిన బాంబు ఏంటి, మరి దీనివల్ల ఏం జరిగింది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నర్సీపట్నం మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళారు కదా, దేని గురించి? ఒకటే మాట, వైసీపీ వాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని. సింపుల్గా ఒక 2 నిమిషాల్లో ఈ విషయాన్ని చెప్పి దాని తర్వాత మంత్రి గారి దగ్గరికి వెళ్దాం. సో ఇక్కడ PPP, public private partnership అనేది అక్కడ కూటమి ప్రభుత్వం చెబుతున్నది. దాన్ని వైసీపీ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ అయిపోతున్నాయి అని. సో అసలు పీపీపీ మీద అవగాహన ఉందా లేదా ఏంటి? లేదు. అసలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అనుకుందాం. మరి అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన చెప్పింది ఏంటి? పేమెంట్ సీట్లు ఎందుకు ఉంటాయి గవర్నమెంట్ కాలేజీలో? మరి అది జగన్మోహన్ రెడ్డి ఉండగానే ఇచ్చిన జీవో కదా, మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం ఉందా లేదా? అసలు ఏ రకంగా వీళ్ళు మాట్లాడుతున్నారు? సో దీనివలన నిన్న ఆయన మరి ఒక రోడ్ షో నిర్వహించారు. అది 63 కిలోమీటర్లు. సరే, 63 కిలోమీటర్లు ఎందుకు నిర్వహించారో ఏమో తెలియదులే, కానీ దీనివలన అయితే ఓ విధంగా వైసీపీకి పెద్ద దెబ్బ అయితే పడింది ఆ షో వలన. దానికి తగినట్టుగా ప్రకృతి కూడా సహకరించాల, వర్షం కురిసింది, జనాలు చూస్తే అంతంత మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అనుకునేలాగా ఆ ప్రకారంగా జరిగిపోయింది. సరే, ఇప్పుడు దీనివల్ల ఏం ఒరిగింది అంటే పార్టీకి మైనస్ అయింది. అది ఆ విషయం ప్రక్కన పెడదాం. ఇప్పుడు మంత్రి గారి సంగతికి వద్దాం. ఇంతకీ మంత్రి గారు ఎవరు అంటే అదేనండి, ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ యాదవ్. ఆయన నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు అందులో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద బాంబే పేల్చాడు. ఆ బాంబు ఏంటి అని ముందు ఒకసారి ఆయన మాటలు వినండి.
ఎన్ఎంసీ నామ్స్ ప్రకారం ఒక 420 పడకల ఆసుపత్రిని నిర్మించాలంటే 325 కోట్లు అవసరం అవుతుందనేది అంచనా. దాని ప్రకారం సరే 400 కోట్లు వేసుకోవచ్చు, కానీ 500 కోట్ల నుంచి 600 కోట్లు వేశారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ని 500 నుంచి 600 కోట్లు వేసి 17 కళాశాలల మీద నిర్మిస్తానని చెప్పి ఆ గుత్తేదారుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకున్నారు కాబట్టి ఆ కమిషన్లు మళ్ళీ తిరిగి చెల్లించమని ఆ గుత్తేదారులు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు దిక్కుదోచక నేను రద్దు చేస్తాను, ఎవరిని రానివ్వను, నేను కమిషన్లు మళ్ళీ మీకు వెనక్కి ఇవ్వలేను. ఒక్కొక్క కళాశాలలో ఈ లెక్క చొప్పున 100 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నట్టు. ఈ వైద్య విద్యను అందించాల్సిన చోట కూడా రాజీపడి కమిషన్లకు పెద్దపీట వేయడం కారణంగా ఇవాళ భవంతుల నిర్మాణం జరగలేదని నేను స్పష్టంగా చెప్తున్నా.
విన్నారు కదా, ఆయన చెబుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 కాలేజీలు ఉన్నాయి, ఓకే రైట్.
NMC national medical council ప్రకారంగా ఒక మెడికల్ కాలేజీకి 325 కోట్లు. ఓకే, 325 కాదు, నువ్వు 400 అన్నావు, పోనీ 500 అన్నావు, 500 కూడా కాదు 600 కోట్లు అంటున్నావు. సో ఇప్పుడు అంటే మ్యాక్సిమం 500 కోట్లు అయితే అయిపోయే మెడికల్ కాలేజీకి 600 కోట్లు నువ్వు ఎలా చెల్లిస్తానన్నావు అని చెప్పేసి అప్పట్లో అంటే వీళ్ళు ఏదైతే ఆ మెడికల్ కాలేజీకి సంబంధించిన కాంట్రాక్టర్స్ ఉన్నారో ఆ కాంట్రాక్టర్ల దగ్గర 100 కోట్లు ఒక్కొక్క కాలేజీ పైన కమిషన్ కింద తీసుకున్నావు అని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఇదే మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడాడు. అంటే ఇది విత్ ప్రూఫ్ కాదు, ఫ్యాక్ట్ అని మనం ఇప్పుడే నిర్ధారించలేం. అది ఒక ఎలగేషన్ అయితే చేశాడు ఆయన. సో అలా 17 కాలేజీలకి 1700 కోట్లు మీరు తీసుకున్నారు. సో ఆ 1700 కోట్లు ఇప్పుడు ఆ కాంట్రాక్ట్లు ఇప్పుడు ఎందుకంటే పీపీపీ విధానం అనగానే అది మొత్తం పోతుంది కదా. సో ఈ నేపథ్యంలోనే అంటే ఆ కాంట్రాక్టర్ నుంచి వెళ్ళిపోతుంది. అందుగురించే మీకు గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మొన్న మాట్లాడిన దాంట్లో మీకు మరలా చెప్తున్నా, ఇప్పుడు ఎవరెవరైతే బిడ్డింగ్కి వస్తున్నారో వాళ్ళందరి సంగతి తెలుస్తాను, అవన్నీ క్యాన్సిల్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి అని అన్నారు చూసారా. అందుగురించే ఇప్పుడు ఆయన ఏదైతే కాంట్రాక్టర్స్ దగ్గర 100 కోట్లు తీసుకున్నారని మంత్రి గారు అంటున్నారో, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్లకు ఇవన్నీ పోయినాయి. ఈ పోయిన క్రమంలో ఇప్పుడు వాళ్ళందరూ కూడా మరి మా కాంట్రాక్టులు పోయినాయి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి ఇక మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేది లేదు, పెట్టేది లేదు. ఇక ఇప్పుడు సచ్చినట్టు ఆ డబ్బులన్నీ కట్టేయాలి. సో అవి కట్టాలంటే నాకు మనసు రాదు. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ కూడా అల్లర్లు చేస్తా ప్రైవేటైజేషన్ చేస్తున్నాడు, ప్రైవేటైజేషన్ చేస్తున్నాడు అని చెప్పేసి సత్యకుమార్ యాదవ్ యొక్క వ్యాఖ్యలు. సో ఒక విధంగా ఈయన చెప్పేది కొంచెం లాజికల్గా ఉంది. అది వాస్తవమా కాదా అనే దానికంటే కూడా లాజికల్గా ఉంది. ఎట్లాగా? సో ఇప్పుడు ఈయన ఒకవేళ మరలా తిరిగి అడుగుతున్నారు కాబట్టి కాంట్రాక్టులు పోయింది కాబట్టి సో ఆ ప్రకారంగా చేశారు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ టీం కానీ దీనిపైన ఎలా స్పందిస్తుంది? ఎందుకంటే ఇక్కడ ఈ పీపీపీ విధానం అనే దానిపైన స్పష్టంగా ఇదిగో ఇది ప్రైవేటైజేషన్ కాదు, ఇది మేము తీసుకున్న నిర్ణయం అని ప్రభుత్వం తరపున గట్టిగా నిలబడి మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ విషయంలో ఒక విధంగా వైసీపీ ఒకటికి ముందులో ఉంది. ఎట్లాగా? ఇది ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ అనే వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, పేపర్లో కావచ్చు విపరీతంగా పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ఆ తరహాలో తెలుగుదేశం పార్టీ నుంచి కానీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి కానీ అంత అటాకింగ్ మోడ్లో దాన్ని డిఫెండ్ చేయడం కానీ అలాగే తిరిగి వీళ్ళు కౌంటర్ వేయటం కానీ జరగల. కానీ నిన్న సత్యకుమార్ యాదవ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన ఈ వ్యాఖ్య మాత్రం ఒక విధంగా వాళ్ళకి చాలా భారీ కౌంటర్గానే పేర్కొనాలి. సో ఇప్పుడు ఆ 100 కోట్ల స్కామ్కి సంబంధించింది నిజంగా జరిగిందా అంటే ప్రతి కాలేజీ మీద 100 కోట్లు జగన్మోహన్ రెడ్డికి ముడుపులు వెళ్ళినాయా? అందుగురించే ఫస్ట్ నుంచి కూడా మెడికల్ కాలేజీల విషయంలోనే ఆయన ఎందుకని అంత ఫోకస్డ్గా ఏ అంశం పైన లేనంత ఇది ఆ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మెడికల్ కాలేజీల పైన చేస్తున్నాడు అని చెప్పేసి ఇప్పుడు మరలా అనుమానం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ లిక్కర్ కుంభకోణం సంబంధించిన దానిపైన అయితే సిట్ విచారణ జరుగుతుంది, అరెస్టులు జరుగుతున్నాయి, కానీ అది ప్రెస్ మీట్ వరకు మాత్రమే పరిమితం చేసుకున్నారు. కానీ ఇక్కడ ఈ విషయంలో మాత్రం కొంచెం గట్టిగానే అటాకింగ్ మోడ్లోకి వచ్చారంటే ఇక ఆయన దాకా వచ్చేసింది కాబట్టి మనం మేల్కొనకపోతే కష్టమైపోతుంది అని చెప్పేసి ఆ ప్రకారంగా చేస్తున్నారా? సో అసలు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్లు తీసుకొచ్చింది ఎన్ని, వీళ్ళు ఇచ్చిన జీవోల్లో ఎన్ని? సో అక్కడ ఎన్ఎంసీ నుంచి రాకుండానే వీళ్ళందరికీ వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేసిన దాన్ని పెట్టేసి ఆ విధంగా ఇదిగో జీవో ఆర్డర్ అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో చూపించారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, దీనిపైన కూడా విపరీతమైన కౌంటర్లు చేస్తూ ఉన్నారు. పోనీ దానికి ఏమైనా సమాధానం చెప్తారా, చెప్పగలుగుతున్నారా అంటే లేదు. పీపీపీ అనగానే ప్రైవేట్ అనేది ఉంది కాబట్టి ప్రైవేట్ చేసేస్తున్నారు, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇట్లా ఉంటుంది అనమాట. ప్రైవేటైజేషన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు సాధారణంగా మీరు మనకు నేషనల్ హైవేస్ తీసుకున్నట్లయితే హైవేస్లో టోల్ గేట్స్ పెడతారు. అది ఎందుకు? ఎన్హెచ్ఐ వాళ్ళకి వాళ్ళు తీసుకొని వాళ్ళు రోడ్స్ వేస్తారు, దానికి టోల్లో కలెక్ట్ చేసుకుంటారు, అంతే కదా. సో అంతేగాని మీకు అడుగడుగునా అడుగడుగునా టోల్ గేట్లు పెట్టేసి తీసేసుకుంటారా? పోనీ ఇష్టానురీతిగా రేట్లు పెంచేసి తీసేసుకుంటారా? ఇప్పుడు అట్లాగే వీళ్ళు చెబుతున్నది కూడా లిబరల్గా ఉంటుంది. అలాగే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఏంటండి అసలు? ప్రైవేట్ మెడికల్, మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అన్నప్పుడు ప్రైవేట్ సీట్లు, మేనేజ్మెంట్ సీట్లు ఎలా ఉంటాయి? ఇది మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పుడు ఆ విధంగా ఎలా చేశారు? ఇది ఒక విచిత్రం. సో అంటే ఒక క్లారిటీ లేకుండా చేసేసారా? ఇక వీళ్ళ ఇష్టం. అప్పుడు అధికారం మన చేతిలో ఉంది కదా, ఇక మరలా 30 సంవత్సరాలు మనమే ఉంటాం కాబట్టి ఇక ఆ తర్వాత రాజేవుడు రెడ్డేవుడు మన ఇష్టాన్ని రీతిగా మనం చేసేయచ్చు అనే తరహాలో ఆలోచించారా? మరి ఇప్పుడు మంత్రి సత్యకుమార్ యాదవ్ చేసిన ఆరోపణలకి ఏం కౌంటర్ చేస్తుంది వైసీపీ? ఇప్పుడు చెప్పమనండి. ఇప్పుడు మామూలుగా అయితే అంటే మాజీ మంత్రి రోజా, అలాగే పేర్ని నాని, కొంచెం అంబటి రాంబాబు, వీళ్ళు ఇమీడియట్గా బయటకు వచ్చి మాట్లాడేది. మరి దీనిపైన ఏమైనా కౌంటర్ వేస్తారా? లేదు. సత్యకుమార్ యాదవ్ నియోజకవర్గం ఉంది కదా ధర్మవరం, అక్కడ ఆయన ఉన్నాడు కదా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఆయన ఏమైనా దీనిపైన మాట్లాడతారా? ఎవరేం మాట్లాడేది? ఇది చాలా, ఎందుకంటే ప్రజలకు తెలియాలి అసలు వాస్తవం. పోనీ ఇప్పుడు సత్యకుమార్ యాదవ్ మంత్రి ఏదో కామెంట్ చేసి వదిలేస్తే కుదరదు, దీనిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేయండి, అసలు వాస్తవాలంటే బయట పెట్టండి. ఇప్పుడు ఆయన ఏదో ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి 100 కోట్లు తీసుకున్నాడు కాలేజీకి అని చెప్పేసి అని 1700 కోట్లు అని చెప్పేసి వాళ్ళ మీద రుద్దేస్తే వాళ్ళు గడుక్కుంటారులే అనుకుంటే కరెక్ట్ కాదు కదా. అది కూడా వీళ్ళు ప్రాపర్గా చేయాలి. సో ఇప్పుడు ఏదో వైసీపీ వాళ్ళని కౌంటర్ అటాక్ చేయడం కోసం ఆ కామెంట్స్ చేసామంటే కుదరదు. ఒక మంత్రి స్థానంలో ఉన్నప్పుడు చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఒక మాట చెప్పామంటే దానికి శాంటిటీ ఉండాలి. సో నిజంగా శాంటిటీ ఉంటే నిరూపించండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి పలానా పలానా కాలేజీకి పలానా కాంట్రాక్టర్ దగ్గర 100 కోట్లు ముడుపులు తీసుకున్నాడు, సో అలా 17 కాలేజీలకి తీసుకున్నాడు అని చెప్పేసి ప్రూవ్ చేయండి. ఇంకా నాకు తెలిసి వైసీపీ వాళ్ళు ఎక్కడా నోరు తెరవరు మెడికల్ కాలేజీల పైన.
అసలు ఒకవేళ నిజంగా వీళ్ళు చెబుతున్నట్టు ప్రైవేటైజేషన్ చేసినా కానీ వీళ్ళు మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. మరి ఆ రకమైన స్థితిగతులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఒక విధంగా ఇది వైసీపీకి మరి ఓ పెద్ద కౌంటర్గానే భావించాలి. మరి దాన్ని వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకుంటారు ఏంటి అనేది చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.